Praise the Lord. మరొక నూతన దినాన్ని దేవుడు మనకిచ్చినందుకు దేవునికి వందనములు. రాత్రి అంతా మనల్ని కాపాడి ఈ ఉదయకాలమున దేవుడిచ్చినటువంటి కృపావార్తను ధ్యానించడానికి దేవుడు మనకిచ్చినటువంటి ఈ గొప్ప అవకాశంను బట్టి దేవునికి వందనములు. ఈ యొక్క వాక్యమును వింటున్న ప్రతి ఒక్కరికి స్వాగతం తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుడు మనకిచ్చినటువంటి కృపావార్త తిరిగి అదే వాక్యం ఏంటంటే దేవుని యొక్క నామము. ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకంలో జన్మించినప్పుడు ఆయనకు దేవుడిచ్చినటువంటి నామమును బట్టి మనము ధ్యానిస్తున్నాము. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు అని నిన్నటి వరకు ధ్యానించాం కదా. ఈ దినము నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును అని చెప్పినటువంటి ఈ మాటల్ని, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి, ఆయనను గురించి, ఆ నామమును గురించి మనం ధ్యానిద్దాం. దేవుడు ఎంత గొప్ప దేవుడు, ఎంతగా ఆలోచించి ఆయన యొక్క లక్షణాలన్నిటినీ కలిపి ఒక నామంగా ఆయన ప్రభువైన యేసుకు, ఈ లోకంలో జన్మించినటువంటి బాలుడైన యేసుకు ఆయన ఇచ్చినటువంటి ఆ యొక్క నామమును బట్టి దేవునికే ఘనత, మహిమ, ప్రభావములు ఆరోపిస్తున్నాను. ఈ దినము మరి నిత్యుడగు తండ్రి, నిత్యుడగు తండ్రి అంటే శాశ్వత కాలము ఉండేటువంటి తండ్రి, ఎవర్లాస్టింగ్ ఫాదర్.
ఈ లోకంలో మనకు తండ్రులు ఉన్నారు కదా. ఆ తండ్రులు ఎంతగా మనల్ని ప్రేమిస్తున్నారు మనం ఆ విషయాన్ని ఆలోచించినట్లయితే ఒక్కొక్కసారి చాలా అంటే మనం మన తండ్రులకు, ఈ లోకంలో తండ్రులకు ఎంతగానో కృతజ్ఞులమై ఉండాలి కదా. అనేక సార్లు వాళ్ళు తమకు లేకపోయినా కూడా, తాము తినడానికి లేకపోయినా కూడా పిల్లలకు ఇవ్వడానికి ఇష్టపడతారు. తాము ఏదేదైతే ఏది లేకుండా బాధపడ్డారో తాము చిన్నప్పుడు, అది వాళ్ళ పిల్లలకు కలగకూడదు, అలాంటి కొదవ కలగకూడదు అనే ఉద్దేశంతో ఎంతగానో కష్టపడి పనిచేస్తారు. రాత్రింబగళ్ళు పనిచేస్తారు. పిల్లలకు సమస్తమును సమకూరుస్తారు. పిల్లలకు భోజనం అంటే తినడానికి తిండి దగ్గర నుంచి, కట్టుకునే దానికి బట్టల దగ్గర నుంచి, వారికి ఏమైనా కావాలంటే వారికి ఏం అవసరమో అవన్నీ కూడా చూసే తండ్రులు. అంతేకాదు, వారి యొక్క చదువుల విషయంలో శ్రద్ధ కలిగి వారు ఏం చదివితే బాగుంటుంది, ఏ విషయంలో వారు శ్రద్ధ కలిగి ఉన్నారు, ఎలాంటి కాలేజెస్లో చేర్పించాలి, ఎలాంటి చదువులు చెప్పించాలి, వారికి ఎంత ఖర్చు అవుతుంది, ఆ ఖర్చునంతా భరించడానికి ఏ ఖర్చులు వారు పెట్టాల్సి వస్తుంది, ఇవన్నీ కూడా ఆలోచించేటువంటి తండ్రులు ఈ లోకంలో ఎంతోమంది ఉన్నారు కదా. మనం అలాంటి తండ్రులను గురించి ఆలోచించినప్పుడు మనము మన పర్సనల్గా మన తండ్రుల గురించి ఆలోచిద్దాం. మన తండ్రులు మన గురించి ఎలాంటి త్యాగాలు చేశారు, ఏ విధంగా మనల్ని చదివించారు, ఏ విధంగా మనల్ని గొప్ప చేశారు, ఏ విధంగా వాళ్ళు మన యొక్క ఉన్నతిలో వాళ్ళు ఎంతగా గర్వించే స్థితిలో వాళ్ళు ఉన్నారు. అంత గొప్ప తండ్రులను మనం కలిగి ఉన్నాము. ప్రభువైన యేసుక్రీస్తు కూడా చెప్తాడు కదా, మరి రొట్టెను అడిగితే పాముని ఇస్తాడా, మరి చేపను అడిగి గుడ్డును అడిగితే తేలునిస్తాడా అని. ఆ విధంగా మరి తండ్రులు ఎంతగానో ప్రేమిస్తూ తండ్రులు సమస్తమును పిల్లలకు సమకూరుస్తారు. ఎంత కష్టమైనా సరే ఓర్చుకుంటారు. వాళ్ళు ఎన్నో త్యాగాలు చేస్తారు. అయితే మన తండ్రి అయినటువంటి దేవుడు ఇంకా ఎంత గొప్ప దేవుడు అంటే, ఆయన ఈ లోకంలో ఉన్న తండ్రుల కంటే చాలా ఉన్నతమైన తండ్రి. ఆయన శాశ్వతంగా ఉండేటువంటి తండ్రి. అంతేకాదు, ఆయన ఎంత గొప్ప తండ్రి, ఎంతగా ప్రేమించే తండ్రి అంటే మన కొరకు తన సొంత కుమారుణ్ణి కూడా ఇవ్వడానికి వెనుదీయనటువంటి తండ్రి, మనకు సమస్తమును అనుగ్రహించేటువంటి దేవుడు. ఆయనకు మనకు ముందే మనకేం కావాలో ఆయనకు ముందే తెలుసు కాబట్టి మనకేం కావాలో వాటిని గురించి ఎల్లప్పుడూ ఆలోచించే దేవుడు, మనకు ఏది అవసరమో అది అనుగ్రహించే దేవుడు. ఈ లోకంలో అనేక మంది సేవకుల నోటిలో నుంచి మనం ఈ మాటలు వింటూ ఉంటాం. మనము వారు ఏది ఆలోచిస్తున్నారో, వారికి ఏది కావాలని వాళ్ళు అనుకుంటున్నారో అలాంటివి వాళ్ళు అనుకోకుండా ఎవరో ఒకరి ద్వారా వారికి అనుగ్రహించబడడం, అవన్నీ కూడా మనం సాక్ష్యాలు వింటూ ఉన్నాం. నిజమే, దేవుడు ఎంతగా ప్రేమించే దేవుడు అంటే, నువ్వు ముందుగా దేవుని యొక్క నీతిని రాజ్యంను వెతికితే చాలు.
మనము అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికంగా మనకు అనుగ్రహించేటువంటి దేవుడు, ఆ విధంగా చేయగలగడానికి శక్తి కలిగినటువంటి దేవుడు. అందుకే ఆయనకు సదాకాలము మహిమ కలుగును గాక. ఎంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. నిత్యుడగు తండ్రి ఆయన. అంతేకాదు, ఆయన తన యొక్క ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి మన కొరకు అనుగ్రహించినటువంటి దేవుడు. ఆయన మనల్ని ఎంతగా ప్రేమించాడంటే, ఎవరైతే ఆ తన యొక్క ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉంచుతారో వారందరికీ కూడా నిత్య జీవాన్ని అనుగ్రహించాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. పాత నిబంధన కాలంలో అసలు ఏ మాత్రము అధికారం లేదు మనకు, దేవుని సన్నిధికి వెళ్ళడానికి అధికారం లేదు. అయితే దేవుడు మనల్ని ప్రేమించాడు కాబట్టే ఒక్కసారి తన యొక్క ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తుని బలిగా అర్పించడం ద్వారా తనకు మనకు మధ్యలో ఉన్నటువంటి ఆ భేదాన్ని తొలగించి, ఆ అడ్డుగోడను తొలగించి తనకు మనకు సమాధానం కలగడానికి తన యొక్క ఒక్కడే కుమారుడైన ప్రభువైన యేసుక్రీస్తును వాడుకున్నాడు ఆయన. ఆ విధంగా చేయడానికే దేవుడు ఈ లోకానికి తన యొక్క ఒక్కడే కుమారుణ్ణి పంపించాడు. మనం ఎంత పాపులమైనా కూడా మనల్ని ప్రేమించే దేవుడు ఆయన. మనల్ని ఎప్పుడు కూడా దూరం చేసుకోవాలనుకునే దేవుడు కాదు. ఆదాము హవ్వలు ఎంత పాపం చేసినప్పటికీ కూడా వాళ్ళను క్షమించి వాళ్లకు ఒక ఆ ఒక గొప్ప వాగ్దానంతో ప్రభువైన యేసుక్రీస్తుని లోకానికి అనుగ్రహిస్తానని వాగ్దానం ఇచ్చినటువంటి దేవుడు ఆయన. దేవుడు నిత్యం కూడా మనతో సమాధానం కలిగి ఉండాలని ఎంతగానో కోరుకుంటాడు. మనం ఆయనతో సంబంధం కలిగి ఉంటే ఆయన మనకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉండి అన్ని విషయాలలో మనల్ని కాపాడుతూ నడిపిస్తూ ఉంటాడు. మన జీవితాలలో ప్రతి విషయంలో కూడా ఆయన పైన మనము ఆధారపడవచ్చు. తప్పిపోయిన కుమారుణ్ణి తండ్రి ఏ విధంగా క్షమించాడు? అతడు ఎంత భయంకరమైన పాపం చేస్తే కూడా అతన్ని క్షమించి అతన్ని చేర్చుకున్నటువంటి దేవుడు. అదేవిధంగా మనల్ని కూడా మన తండ్రి అయిన దేవుడు మనల్ని క్షమించి మనల్ని మన పాపముల నుంచి ఎల్లప్పుడూ కూడా మనకు దూరం కావాలని ఆయన కోరుకోడు. ఆయన కీర్తనల గ్రంథంలో రాయబడినట్లుగా ఆయన దయాదాక్షిణ్యపూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు. ఆయన నిత్యము కోపించేవాడు కాడు. మన పాపములను బట్టి మనకు ప్రతీకారం చేయలేదు, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలం ఇయ్యలేదు. భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికంగా ఉన్నది. తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు ఆయన మన ఎడల జాలిపడతాడు. ఆయన మన పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకు అంత దూరపరిచేటువంటి దేవుడు. అంత గొప్ప దేవుడు మనకు తండ్రిగా మనం కలిగి ఉన్నందుకు మనం ఎంతగానో కృతజ్ఞత కలిగి ఉందాం గాక. ఆయన సమాధానకర్తయగు అధిపతి అని కూడా పిలువబడ్డాడు. సమాధానం అంటే దేవుడు మనకందరికీ కూడా సమాధానము కలుగజేసేటువంటి దేవుడు. ఎలాంటి సమాధానము అంటే, సమాధానములు రెండు రకాలుగా మనం చెప్పవచ్చు. ఒక వ్యక్తికి ఇంకొక వ్యక్తికి మధ్యలో ఉన్నటువంటి అంటే ఏదైనా భేదాభిప్రాయాలు ఉన్నట్లయితే వారి మధ్యన సమాధానంను కలిగించేవాడు ఒక మధ్యవర్తి ఉంటాడు. అతడు సమాధానకర్త అని పిలువబడతాడు. దేవుడికి మనకు ఉన్నటువంటి మధ్యలో ఉన్నటువంటి ఆ దూరాన్ని తొలగించినటువంటి దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. ఎందుకంటే మనమంతా కూడా పాపం చేసి ఉన్నాము. మనము దేవుని సన్నిధికి ఆ అత్యంత పవిత్రమైనటువంటి ఆ గర్భగుడిలోనికి, అంటే అతి పవిత్రమైన స్థలంలోనికి, అతి పరిశుద్ధ స్థలంలోనికి మనం పోలేము. ఎందుకంటే దేవుని యొక్క సన్నిధికి మనం వెళ్ళేంత గొప్పవాళ్ళం కాదు. అందుకే పాత నిబంధన కాలంలో కొంతమందిని యాజకులను, ప్రధాన యాజకులను ఏర్పాటు చేశాడు దేవుడు. మోషే కాలంలో అహరోను మొట్టమొదటిగా ప్రధాన యాజకుడుగా ఉన్నాడు. ఆ తర్వాత అతని పిల్లలు పిల్లలు ఆ విధంగా జరుగుతూ వచ్చింది. అయితే ప్రధాన యాజకుడు మాత్రమే ఆ అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్తాడు. ఆ స్థలంలో ఆయన ప్రార్థనలు చేస్తాడు, బలిని అర్పిస్తాడు. మరి ఇవన్నీ కూడా చేయడానికి మనకైతే అర్హత లేదు. మనం అసలు లోపలికే వెళ్ళలేము. అంత అంత గొప్పగా దేవుడు ఏర్పాటు చేసి ఉండగా, అంత పవిత్రమైనటువంటి రీతిగా దేవుడు ఎంచి ఉండగా, మనము ఎలాంటి అసలు మనకు అర్హత లేదు అన్న పరిస్థితులలో మనకు ప్రధాన యాజకుడుగా ఈ లోకానికి ప్రభువైన యేసుక్రీస్తు వచ్చాడు. ఆయన ఏం చేశాడంటే మన కొరకు అత్యంతమైనటువంటి కీలకమైనటువంటి పనిని చేశాడు. ఆయన ఏం చేశాడు అంటే అది కూడా తండ్రి యొక్క ఏర్పాటు. ఏంటంటే ఒక్కసారి పాత నిబంధన కాలంలో లాగా ప్రతిసారి వెళ్ళి మనము బలియాగం అర్పించడం, మరి ఆ బలియాగం ద్వారా మనము పాపక్షమాపణ పొందుకోవడం, తిరిగి పాపం చేయడం, తిరిగి మళ్ళీ ఒక పశువును వధించబడ్డం, ఈ విధంగా జరుగుతూ వచ్చింది. అయితే దేవుడు అనుకున్నాడు, ప్రతిసారి అవసరం లేదు, ఒక్కసారి నేను నా సొంత కుమారుణ్ణి బలిగా ఇస్తాను. ఎందుకంటే అతడు పరిశుద్ధుడుగా ఉంటాడు, ఆయన ఈ లోకంలో జీవిస్తాడు, ఒక మానవుడిగా జీవిస్తాడు. ఆయన యొక్క పవిత్ర రక్తము తప్పకుండా అవసరం. ఎందుకంటే పాప క్షమాపణ నిమిత్తము రక్త ప్రోక్షణ ఎంతో అవసరం. మరి ఆ రక్తమును ప్రోక్షించబడడానికి, అలాంటి రక్తం ప్రోక్షించబడాలంటే మేకల రక్తము, ఎడ్ల రక్తము ఇవన్నీ కూడా తాత్కాలికమైనవి, అవి పనికిరావు. కానీ ఒక పరిశుద్ధుడైనటువంటి మానవుని యొక్క రక్తము ప్రోక్షించబడితే అది నిత్యము ఉంటుంది, ఆ బలియాగం నిత్యము నిలుస్తుంది అన్న ఉద్దేశంతోనే దేవుడు మన కొరకు తన ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి పంపించాడు. హెబ్రీ పత్రికలో ఏమని రాయబడిందంటే, క్రీస్తు యేసు రాబోచున్న మేలుల విషయమే ప్రధాన యాజకుడిగా వచ్చి తానే నిత్యమైన విమోచన సంపాదించి హస్తకృతం కానిది, అనగా ఈ సృష్టి సంబంధం కానిదియు మరి ఘనమైనదియు పరిపూర్ణమైనదియునైన గుడారము ద్వారా మేకల యొక్కయు కోడల యొక్కయు రక్తంతో కాక తన స్వరక్తంతో ఒక్కసారి పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించెను అని చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము అవన్నీ కూడా మరి ఆ చక్కగా మరి శరీర ప్రజలను పరిశుద్ధపరిచినప్పుడు మరి నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకున్న క్రీస్తు యొక్క రక్తము మనకు ఎంతగానో శుద్ధి చేస్తుంది, మనల్ని ఎంతగానో శుద్ధి చేస్తుంది, మన మనస్సాక్షిని కూడా శుద్ధి చేస్తుంది. కాబట్టి ఆయన యొక్క రక్తం ఎంతో పవిత్రమైనది, ఆ యొక్క బలియాగం కూడా ఎంతో పవిత్రమైనది. ఎందుకంటే రక్తం చిందింపకుండా పాపక్షమాపణ కలగదు. కాబట్టి ఆయన యొక్క బలియాగం ద్వారా, ఆయన యొక్క రక్తం చిందింపబడ్డ ద్వారా మనమంతా కూడా మరి మేలును పొందుకున్నాము, మనము దేవునితో సమాధానం పొందుకున్నాము. దేవునికి మనకు చాలా దూరం ఉండింది, ఒక బలమైన తెర అడ్డుగా మనకున్నది. అయితే ఆ బలమైన తెరను ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకంలో ఆయన మరణించిన సమయంలో ఆ బలమైన తెర చినిగిపోయింది. ఆ విధంగా దేవునికి మనకు మార్గం సిద్ధమైంది. అందుకే హెబ్రీ గ్రంథకర్త ఇంకా ఇలా అంటాడు, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గము అంటే ఏదంటే అది నూతనమైనదియు జీవం గలదియు ఆయన శరీరం అను తెర ద్వారా ఏర్పరచబడినదియునైన మార్గమున ఆయన రక్తం వలన పరిశుద్ధ స్థలం నందు ప్రవేశించుటకు మనకు ధైర్యం కలిగి ఉన్నది. ఎందుకంటే ఆయన ద్వారానే మనకు దేవునికి సమాధానం కలిగింది. కాబట్టి మనము దేవుని సన్నిధిని చేరడానికి మనకు ఒక గొప్ప నిశ్చయత కలిగింది, మనకు ధైర్యం కలిగింది. ధైర్యంగా మనం ఆయన కృపాసనం వద్దకు చేరగలము. ఆయన వాగ్దానం చేశాడు. ఈ విధంగా ఆయన తన యొక్క శరీరాన్ని బలిగా సమర్పించాడు. కాబట్టి మనకు అసలు భయం లేదు. మనము తప్పకుండా దేవుని సన్నిధికి చేరగలుగుతాము, దేవునితో సమాధానం కలిగి జీవించగలుగుతాము. ఇప్పుడైతే మనకు అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళడానికి కూడా దేవుడు మనకు యాక్సెస్ ఇచ్చాడు. ఏ విధంగా అంటే అదంతా కూడా ప్రభువైన యేసుక్రీస్తు యొక్క బలియాగం ద్వారానే. మనుషుల మధ్య, దేశముల మధ్య కూడా ఆయన సమాధానంను ఇవ్వగలిగినటువంటి దేవుడై ఉన్నాడు. మనందరి జీవితాలలో మనకు సమాధానం ఎంతో అవసరం. ఒక కుటుంబంలో ఉన్నట్లయితే భార్యాభర్తల మధ్య, పిల్లలకు తల్లిదండ్రులకు మధ్య ప్రతి విషయంలో కూడా సమాధానం కలిగి ఉండడం ఎంతో అవసరం. ఈ నేటి కాలంలో అనేక విషయాలు చూస్తున్నాం. భయంకరమైనటువంటి రిలేషన్షిప్ Problems తో, మనస్పర్ధలతో, భయంకరమైన వ్యతిరేకత, ఒకరి పట్ల ఒకరికి వ్యతిరేకత, అవిధేయత, దేవునికి అవిధేయత, మనుషులకు అవిధేయత, తల్లిదండ్రులకు పిల్లలు అవిధేయులుగా ఉంటారు. మరి పిల్లల పట్ల తల్లిదండ్రులు కూడా కోపంతో ఉంటారు. మరి భార్యాభర్తల మధ్య ఒకరి పట్ల ఒకరికి నమ్మకము, విశ్వాసం లేకుండా, సమాధానం లేని స్థితిలో ఉంటూ భయంకరమైనటువంటి జీవితం జీవిస్తూ ఆ కుటుంబంలో శాంతి లేక, సమాధానం లేక, కుటుంబంలో అల్లకల్లోలము, గందరగోళము, ఎంతో భయంకరమైన స్థితి, మనశ్శాంతి లేకుండా, ఇంట్లో ఎవరు కూడా చక్కగా హ్యాపీగా నిద్రపోయే పరిస్థితి కూడా లేకుండా, భోజనం చేసే పరిస్థితి కూడా లేకుండా ఉండే పరిస్థితులు కలిగినటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. అయితే దేవునిని మనము, ప్రభువైన యేసుక్రీస్తు మనకు సమాధానకర్తయగు అధిపతి, ఆయనను మన జీవితంలో పునాదిగా ఉంచుకున్నట్లయితే ఆయన మన కుటుంబాన్ని కట్టే దేవుడై ఉంటున్నాడు. మన జీవితంలో, మన కుటుంబాలలో సమాధానం ఇవ్వగలిగినటువంటి వాడు. అంతేకాదు, సంఘాలలో కుటుంబాలన్నీ కలిస్తే సంఘం అవుతుంది కదా, సంఘాలలో ఉన్నటువంటి అసమాధానంను కూడా తీసివేసి శాంతిని నెలకొల్పే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. హెబ్రీ భాషలో సమాధానం అనే దానికి షాలోమ్ అని ఒక వర్డ్ ఉపయోగిస్తారు. ఆ పదము యొక్క అర్థం ఏమంటే మనిషికి మనిషికి మధ్యలోనూ, ఒక సమూహంలో వాళ్లకు వారి మధ్యలోను, దేశాలకు దేశాలకు మధ్యలోనూ కూడా సమాధానం కలిగించేటువంటి ఆ పదము, ఆ పీస్ అనే పదం, షాలోమ్ అనే పదము. అంటే ప్రతి ఒక్కరిలో కూడా సమాధానము, సంతోషము, శాంతి అనేది కలిగి ఉండాలని దేవుని యొక్క కోరిక. ఆత్మీయంగా మనకు దేవునితో అసలు సమాధానం లేదు, కానీ దేవుడు ఆ సమాధానమును కలిగిస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలీల గురించి విన్నాం కదా, వారు దేవునికి ఎంత అవిధేయత చూపించారు, ఎంతగా విరోధులుగా ఉంటూ దేవుడు చెప్పినటువంటి ఏ మాటను కూడా వినకుండా దేవునికి విరోధంగా నడుచుకుని మరి విగ్రహారాధన చేస్తూ ఎంతగానో దేవుణ్ణి చాలా విసిగించారు. అయితే దేవుడు అంటే ఒక శత్రువులాగా వాళ్ళు ఉన్నారు. అయితే దేవుడు ఏం చేస్తున్నాడంటే మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఇశ్రాయేలీల వంటి వారమే మనం కూడా అంతే, దేవునికి ఎంతగానో విరోధంగా పనిచేస్తూ ఉంటాం, విరోధంగా ప్రవర్తిస్తూ ఉంటాం. అయితే దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన రోమీయులకు రాసిన పత్రికలో అయితే 5వ అధ్యాయం 10వ వచనంలో ఆయన పౌలు గారు రాస్తున్నటువంటి మాట ఏంటంటే, ఏలైనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన యెడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయంగా రక్షింపబడదుము. అంటే మనము ఆయన యొక్క మరణం ద్వారా, బలియాగం ద్వారా సమాధానపరచబడ్డాము. ఇంకా ఆయన జీవించాడు, మళ్ళీ తిరిగి ఆయన పునరుత్థానుడయ్యాడు కదా. ఆ విధంగా జీవించడం ద్వారా ఇంకా నిశ్చయంగా సమాధానపరచబడిన వారమై ఉన్నాము. ఎందుకంటే మనం ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తుని యాక్సెప్ట్ చేస్తున్నామో, ఆయన మన కొరకు మరణించాడని ఎప్పుడైతే మనము ఆయన మరణించాడు, తిరిగి లేచాడు అన్న విషయాన్ని మనము హృదయమందు విశ్వసించి ఎప్పుడైతే నోటితో ఒప్పుకొని ఆయనను అంగీకరిస్తున్నామో అప్పుడే మనము దేవునితో సమాధానపరచబడిన వారమై ఉన్నాము, రక్షణ పొందినటువంటి వారమై ఉన్నాము. ఈ రక్షణ కేవలం ఉచితంగా మనకి ఇవ్వబడినటువంటి రక్షణ. అందుకే మనము ఎలా ఉన్నామంటే ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనం దేవుని యందు అతిశయపడుతూ ఉన్నాము. ఆయన ద్వారానే మనం ఇప్పుడు సమాధాన స్థితి పొంది ఉన్నాము. అంటే మనకి ఇంకా ప్రశాంతత వచ్చేస్తుంది. ఎప్పుడైతే మనం ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరిస్తామో మనకి ఇంకా అసలు భయం ఉండదు. అంటే దేవునితో మనకు సమాధానం లేదే, దేవునికి మనం విరోధంగా ఉన్నామే, దేవునికి విరోధంగా అవిధేయతతో జీవిస్తున్నామే అన్న భయం ఉండదు. ఎందుకంటే మనం ఆయనను రక్షకునిగా అంగీకరించాం కాబట్టి. ఒకవేళ మనం తప్పిపోయినా కూడా వెంటనే దేవుని సన్నిధికి వెళ్ళి నేను పాపం చేశాను ప్రభా, నన్ను క్షమించు అని అడిగితే ఆయన వెంటనే నిన్ను క్షమించే దేవుడై ఉంటున్నాడు. మనం రక్షణ పొందిన తర్వాత మనము పాపం చెయ్యము. ఒకవేళ చేస్తే కూడా దేవుడు వెంటనే మనల్ని క్షమించే దేవుడై ఉన్నాడు.
ప్రభువైన యేసుక్రీస్తు ద్వారానే మనం దేవునితో సమాధానం కలిగి ఉన్నాము. మనం ఎంతో పాపులమై ఉన్నప్పుడు దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు మన కొరకు చనిపోయాడు. ఈ లోకంలో ఎవరు కూడా ఇంకొకరి కొరకు చనిపోతారా? చనిపోరు కదా. కానీ ప్రభువైన యేసుక్రీస్తు నీ కొరకు నా కొరకు మరణించాడు. ఆయన మన పాపములన్నింటినీ కూడా వహించాడు, సహించాడు. మన అతిక్రమ క్రియలను బట్టి ఆయన బాధించబడ్డాడు. మరి ఆ విధంగా ఆయన మరణించడం ద్వారా మనకు పాపక్షమాపణ కలిగింది. మన శాప విమోచనం పొందుకున్నాము, మనము రక్షణ పొందుకున్నాము. నిత్య జీవమునకు మార్గం మనకు ఏర్పాటైంది. ఆ విధంగా మనం దేవునితో సమాధానం కలిగి జీవించగలుగుతూ ఉన్నాము. ఆయన వెళ్ళిన తర్వాత మనకు పరిశుద్ధాత్ముని అనుగ్రహించాడు కదా. ఆ పరిశుద్ధాత్ముని ద్వారా మనమంతా కూడా దేవుని ద్వారా నడిపించబడుతున్నాము. దేవుడు పరిశుద్ధాత్ముడు మనల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తూ ఉన్నాడు. మనల్ని సరైనటువంటి జీవితం జీవించడానికి కృప చూపిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా మనల్ని ఒక ఆత్మ ఫలముతో నింపుతూ ఉన్నాడు. ఆ ఆత్మ ఫలం ఏంటంటే ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశ నిగ్రహము అనే మంచి లక్షణం కలిగినటువంటి ఒక ఫలాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆ ఆత్మ ఫలాన్ని మనం కలిగి ఉంటే మనం ఎప్పుడు కూడా తప్పిపోకుండా జీవితంలో మనం సరి అయినటువంటి జీవితం జీవించగలుగుతాము. ఒక విశ్వాసి ఇలాంటివన్నీ కూడా లక్షణాలు కలిగి ఉన్నట్లయితే అతని జీవితము ఎంతో ఫలభరితంగా ఉంటుంది, ఎంతో ఫలవంతంగా అనేకులను ఇతరులను అనేకులను దేవుని వైపునకు నడిపించేటువంటి పరిస్థితిని మనం కలిగి ఉండగలుగుతాము. ముందుగా మనం దేవుణ్ణి ప్రేమించగలగాలి. ముందుగా దేవునితో సమాధానం కలిగి ఉండాలి. అప్పుడు మనలో ఆటోమేటిక్గా సంతోషం కలుగుతుంది, దీర్ఘశాంతం కలుగుతుంది, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము ఇవన్నీ కూడా మనలో కలుగుతాయి. అలాంటి గొప్ప స్థితిని దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. అలాంటి గొప్ప స్థితిని మనం కలిగి ఉండడానికి దేవుడే మనకు కృప చూపిస్తున్నాడు. ఇదంతా కూడా దేవుడే మనకు చేస్తున్నాడు. దేవుడే మనల్ని మొదట ప్రేమించాడు కాబట్టే మనం ప్రేమిస్తున్నాము. లేకపోతే మనలో ఏ గొప్పతనం కూడా లేదు. ఇంత గొప్ప అద్భుతమైనటువంటి సహాయంను దేవుడు మనకు చేసినందుకు దేవునికి మనం ఎంతగానో కృతజ్ఞులమై ఉండాలి. సమాధానపరచువారు ధన్యులు అని దేవుడు చెప్తున్నాడు. ఎవరైతే ఇతరుల మధ్య సమాధానాన్ని సమకూర్చగలుగుతారో వారు దేవుని చూస్తారు, వారు దేవుని కుమారులు అనబడతారు. ఎందుకంటే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు ఏ విధంగా మనకు దేవునికి సమాధానం కలిగించాడో అదేవిధంగా మనం కూడా ఇతరులకు ఒకవేళ సమాధానం లేకుంటే సమాధానపరిచే ఆ కృపను దేవుడు మనకిచ్చినట్లయితే మనం దేవుని కుమారులుగా మనం పిలువబడతాము. మరి అలాంటి గొప్ప కృపను మనం కలిగి ఉండడానికి మనం దేవుని నిత్యము ప్రార్థించాలి, దేవునితో నిత్యము సంబంధం కలిగి ఉండాలి. అందుకే అపొస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రికలో చెప్తున్నాడు, మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుటయందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపుకు తగినట్లుగా దీర్ఘశాంతంతో కూడిన సంపూర్ణ వినయంతోనూ సాత్వికంతోనూ నడుచుకోమని ఆయన మనల్ని బ్రతిమాలుతున్నాడు. మరి మనం అలాంటి కృపను, అలాంటి జీవితంను కలిగి ఉండాలని దేవుడు ఎంతగానో ఇష్టపడుతుండగా, మరి ఈ దినము మనము ఆలోచిస్తున్నాము, దేవుని యొక్క పేరును గురించి జ్ఞాపకం చేసుకుంటున్నాము. ఆయన సమాధానకర్తయగు అధిపతి. మరి మనం అలాంటి గొప్ప స్థితిని పొందుకోవాలంటే ఆ దేవుణ్ణి మనము కలిగి ఉంటేనే మనం అలాంటి స్థితిని పొందుకోగలము. ఎంత గొప్ప దేవుడు, సమాధానకర్తయగు అధిపతి. ఆయన నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి. మన జీవితంలో నిత్యము ఉండేటువంటి తండ్రి ఆయన సమాధానకర్తయగు అధిపతిగా మన జీవితాలలో ఉన్నందుకు ఆయనకు మనం కృతజ్ఞులమై ఉందాం. మన జీవితంలో మరి ఆయన ఇచ్చినటువంటి ఆ మంచి ఆత్మ ఫలమును ఫలిస్తూ ఈ లోకంలో అత్యంత శక్తివంతంగా చక్కటి దేవుని బిడ్డలుగా ఎదగడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, గొప్ప దేవ, నీవు నిత్యుడవగు తండ్రివి తండ్రి, నీవు సమాధానకర్తయగు అధిపతివి తండ్రి. నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, ఎంత గొప్ప నామము ప్రభా, మరి నీవు నీ కుమారునికి అనుగ్రహించి ఉన్నావు. ఆయనను మా కొరకు అనుగ్రహించినావు ప్రభా, మా కొరకు శిశువును అనుగ్రహించావు. ఆయనకు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని గొప్ప నామమును ఇచ్చి ఉన్నావు ప్రభా. ఇవన్నీ మంచి లక్షణములు, దైవికమైనటువంటి దైవ జ్ఞానంతో నింపబడినటువంటి ఈ గొప్ప లక్షణములు కలిగినటువంటి ఆ ప్రభుని యేసుక్రీస్తును ఈ లోకానికి మీరు మా కొరకు పంపించినందుకు నీకు వేలాది వేల స్తోత్రములు. ఆయన జన్మించినాడనే సంతోషంతో మేము ఇక్కడ ఈ లోకంలో తండ్రి మేము సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాం. అయితే తండ్రి, మా యొక్క జీవితాలలో మేము కూడా అలాంటి లక్షణాలను కలిగి ఇతరులను దేవునితో సమాధానపరచడానికి, మరి మనుషులకు మనుషులకు మధ్య కూడా సమాధానంను కలిగించడానికి, ఆ విధంగా సమాధానపరిచే ఒక పరిచర్యను మేము చేయగలగడానికి సహాయం చేయండి ప్రభా. నీ పైన మేము ఆధారపడి నిత్యుడవగు తండ్రివి, మమ్మల్ని ప్రేమించే తండ్రివి, మేము నిన్ను కూడా ఆ విధంగా ప్రేమిస్తూ అదేవిధంగా ఇతరులను కూడా ప్రేమించే మనసు కలిగి ఇతరుల కొరకు మేము ఏదైనా చేయగలిగే కృపను దయచేయమని వేడుకుంటున్నాం. నిన్ను అద్భుతంగా ఇతరులకు నిన్ను గురించి చెప్పడానికి సహాయం చేయండి తండ్రి. ప్రభా, అనేకులను నీ వైపునకు నడిపించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమంతా మాకు తోడైండండి, మా పనులలో మాకు తోడైండండి, మమ్మల్ని నీకు మహిమకరంగా వాడుకునండి, మా ప్రయాణాలలో క్షేమమును భద్రతను దయచేయండి.
చదువుకుంటున్న విద్యార్థులను దీవించి వారిని మంచి జ్ఞానంతో నింపి ప్రతి ఒక్కరికినైనా ఉద్యోగ జీవితాలలో కావాల్సినటువంటి జ్ఞానం అనుగ్రహించి నడిపించమని, మమ్మలను మంచి స్థితిలో ఉంచమని ప్రభా, నీ యొక్క జ్ఞానంతో మమ్మల్ని అందరినీ కూడా నింపి నీకు మహిమకరంగా జీవించడానికి, ఈ లోకానికి వెలుగుగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.